Aadhaar card పట్టుకోమంటే మనం వాల్ పేపర్ సెట్ చేసుకోవాలి. Aadhaar card. Hello boys, first
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
boys final ఇక్కడైతే ఆగినాం. Face verification guys. Lokesh గారు వాల్ పేపర్ పెట్టించాడు బాయ్స్. ఇది క్రాక్ అసలు. ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఇచ్చేద్దాం అయిపోతుంది. వీడియో Boys, this is our tickets. It's almost 5 అరే 5 PM వరకు. Boys, final we got the tickets. మళ్ళీ టికెట్స్ అయితే వచ్చేసినాయి and we are start here. So మెట్లు ఎక్కడానికి అయితే వెళ్తున్నాం ఇక. ఫేస్ వెరిఫికేషన్ అయితే అవుతుంది అనమాట. సో ఎలా ఉన్నామో చూడండి మనం అయితే.
నేను చూడు ఇంకా
లైట్ ఆన్ కావట్లేదు. ఓకేనా?
ఓకే ఓకే.
ముందుకెళ్ళి
స్నాప్ ఇంకా దారుణంగా వస్తుంది నా పరిస్థితి.
ఇక్కడైతే ఆఫ్ చేశారు అనమాట, స్టాప్ చేశారు. సో 3కి స్టార్ట్ అయితే మనం బాగానే టికెట్స్ దొరికినాయి. అండ్ 12 వరకు అయితే ఉంది మనకైతే. తెల్లాడుతుంటే గుట్ట ఒప్పిస్తుంటారు చూడండి, క్రేజీ ఉంది వాయిస్. అక్కడైతే పంపిస్తున్నారు అనమాట. ఓపెన్ ఉంది ఆల్రెడీ. సో we are starting enter అవుతాడు, అక్కడ నుంచి అది ఎంటర్ అనమాట. అండ్ అక్కడ చెక్ చేస్తారు, చెక్ చేస్తున్నారు అనమాట. అండ్ మెట్స్ మీద అయితే రాసింది అనమాట కౌంట్ అయితే. It's 29th మెట్స్ అయితే కౌంట్ ఉన్నాయి. సో అండ్ మనం పైకి వెళ్ళినాక చూద్దాం. క్రాక్ ఉంది వాయిస్, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం అయితే మెట్లు ఎక్కుతున్నాను ఎన్ని మెట్లు కింగ్ అట్ తిరుపతి. సో మెట్ల దగ్గర అయితే మనకైతే బ్యాక్ సైడ్ చెక్ చేస్తారనమాట. Plastics are not allowed and chappals also not allowed. మళ్ళీ మన మెట్లు ఎక్కడం స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట. గోవిందా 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 గోవిందా. 550 ఎక్కినాం అనమాట తెలియకుండానే. చూస్తున్నారు కదా ఎన్ని మినిట్స్ అయితే తెలియదు. 1K దగ్గర అయితే ఆగుదాం అనుకున్నాం, బట్ ఇక్కడ వ్యూ కొద్దిగా మంచిగా ఉందనేసి ఇక్కడైతే ఆగినాం అనమాట. మెట్లయితే పైకే ఉన్నాయి ఇక. చూడండి ఒకసారి వ్యూ చూడండి. ఇంకా కొద్దిగా మీకు ఎట్లయితే అవుపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడే స్కాన్ చేస్తారు టికెట్స్ అయితే. సో మన స్కాన్ కూడా అయితే అయిపోయింది. మన వాళ్ళు అయితే చేయించుకుంటున్నారు ఇప్పుడు. ఎగ్జాక్ట్లీ మనకు 200 మెట్ల దగ్గర అక్కడ టోకెన్ అయితే చెక్ చేస్తారు. అండ్ ఇంకా 1188 ఉంది మెట్లు అయితే. అక్కడనే మన టికెట్ చెక్ చేస్తారు అనమాట.
Boys చూడండి అయితే సన్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడే క్రేజీ కనిపిస్తుంది. ఇంకా పైకి ఎక్కితే ఇంకా బాగుంటుంది. లైటింగ్ మొత్తం అటు సైడ్ వస్తుంది. ఇక్కడ ఆ కళ్ళ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది. కానీ చాలా కొండలు ఉన్నాయి. చూడండి కొండలు ఎలా ఉన్నాయో. ఇద్దరు అయ్యారు, మళ్ళీ వస్తారు ఇక. ఇక్కడ గుట్ట భలే ఉంది చూడండి చిన్నగా. అక్కడ నుంచి వచ్చాం మనం అయితే. Boys final we are done with 2000 steps. ఇంకా మిగతా ఎక్కేసి అయిపోతుంది. బాయ్స్ ఫైనల్లీ డన్ చేసాం. Finally done. Last ఎక్కడుందా కౌంట్ చూపించాలి. Yes ma'am. Oh finally we are done. ఫైనల్గా మెట్లయితే కంప్లీట్ చేసేసుకున్నాం. యాక్చువల్ నేను లాస్ట్ చూసిన తొండి ఫైనల్గా ఏమైనా రాసి ఉంటుంది అనుకున్నా. బట్ సో ఇప్పుడు ఫస్ట్ మనం లాకర్స్ దగ్గరికి వెళ్ళి మన వాళ్ళు గుండె చేయించుకుంటారంట.
అన్నీ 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 అన్నీ
అన్నీ అన్నీ.
ఇంకా 1000 మెట్లు ఎక్కుదాం.
సరే దిగుదాం పా మరి. లొకేషన్ భలే ఉంది కదా.
5 సంవత్సరాల కిందే వచ్చాడు. ఏమనంటే విఐపి అంటాడు అటు ఇటు.
అలా వచ్చాము మెట్లకి అండ్ అలా స్ట్రైట్ అయితే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయాలి ఏం తెలియదు. చెప్పి టోకెన్లు కలిగిన భక్తులు గుండెలు అయితే అక్కడంట. And SSD tickets token holders అంటే అక్కడి నుంచి అంట.
centre అది కాబట్టి అలా ఉన్నది.
ఒరే ఏంట్రా మందేనా? ఇక్కడ ఫుడ్ కౌంటర్ అని పెట్టారు. సో వాళ్ళు ఇస్తారు ఎవరో తెలియదు, వాళ్ళకే అనుకుంటా. సో ఓన్లీ వాళ్ళకే అంట. సో మనకి ఎక్కడ పెడతారో చూడాలి. ఎంత రిస్క్ పడుతుంది బ్రో యాక్చువల్లీ.
మనం ఎందుకు పోతాం బ్రో వాళ్ళకి?
మనం పోంలే కానీ లిటరల్లీ బాయ్స్ కిలోమీటర్ ఉంది ఇలా పబ్లిక్, ఫుల్ పబ్లిక్ అయితే లాకౌట్ చేసి పెట్టారు. సో ఘోరం అసలు. మేమైతే ఆ 12 o'clock లేసాం వాటికి ఓకే బాగుంది అది. 2 కల్లా రెడీ అయ్యి 3 కల్లా అక్కడ చేరుకున్నాము. 3కి అక్కడ చేరుకున్నాం కాబట్టి పడుతుంది అయితే, ఎందుకంటే టికెట్ దొరకడం అయిపోయింది. లిటరల్లీ దారుణంగా ఉంది మనకైతే ఇక్కడ. అమ్మ అమ్మ చూడడమే మంచి పని అయిపోయింది. అంటే టికెట్స్ అంత ఎర్లీ మార్నింగ్ మనం టికెట్ స్టార్ట్ చేసుకోవడమే, వెళ్ళి టికెట్ తీసుకోవడమే బెటర్ అయిపోయింది అనమాట. పబ్లిక్ ఇలానే ఉంటుంది అనమాట. టూ లైన్స్ అయితే ఉంటాయి, అందులో చెప్పుకోరు ఇక. ఎన్ని అంటే 24 అవర్స్ పట్టవచ్చు లేదా 48 అవర్స్ పట్టవచ్చు, అంటే అలా ఉంటుంది అనమాట పబ్లిక్ అయితే. ఫ్రీ అంటే ఫ్రీ వస్తారు కదా, లైక్ వెహికల్స్ మీద వచ్చి ఫ్రీ దర్శనం కావాలంటారు కదా, అలా ఉంటుంది. ఇప్పుడే అడ్రస్ అయితే అడిగామన్నమాట. మన లడ్డుగాడు అండ్ జీవన్ గాడు ఇద్దరు అయితే గుండె చేయించుకుంటారంట. స్ట్రైట్కి వెళ్ళి రైడ్ తీసేసుకుంటే మనకు వచ్చేసి అవి లైక్ లాకర్స్ లాంటివి అయితే ఉంటాయి అనమాట. సో ఇక్కడే అనుకుంటా గుండ్లు, ఏదో గుండ్లే ఇదేరా ఓపి గుండె గీస్తారని 10 ఉంది చూడు.
లోపలికి వస్తాను ఇక సింబల్స్ అని ఉంటాయి గ్రీన్ కలర్లో, గుండె ఇస్తాం అనేసి. సో చాలా చాలా పెద్ద ఉంది బాయ్స్ రెస్ట్ అయితే. మా ఇవన్నీ నిండుతాయా అయితే? మన వాళ్ళకి వచ్చింది 5. గుండె ఇప్పుడే అయిపోయింది. అది చూపిస్తా చూడండి ఎంత కామెడీగా ఉంటారో. జీవన్ గాడు ఆడు, లడ్డు ఆడు, లోకి ఆడు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అరే లడ్డు ఒకసారి
నీ గుండు కాదురా, నా గుండు రసగుల్లా.
ముందు పోయి రైట్ సైడ్ చూస్తే వెంకటేశ్వర స్వామి. ఓహో ఇదా, ఓకే ఫైన్. చూస్తున్నారా Venkateswara Swamy? That's very good. Bye. So మనలో పెద్ద లైన్ అనమాట ఇది. సో మనం ఇలా అలా కష్టపడి అదైతే మన టోకెన్ కోసం అయితే కవర్ చేసేసింది అనమాట. సో వచ్చేసి లాకర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట, లాకర్ రూమ్లో. అండ్ మనల్ని వచ్చేసి వాష్రూమ్స్కి ఎలా ఉంది అన్ని పొజిషన్ అనేసి చూడడానికి తెలియదు అనమాట. సో ఇలా అయితే ఉంటాయి లాకర్లు అయితే. కోసం అయితే 2 అవర్స్ అయితే వెయిట్ చేస్తాం అనమాట. సో మనల్ని వేరే దగ్గర పెడదాం అనేసరికి వెళ్తున్నాం, ఎందుకంటే మనకు దర్శనం టైం వచ్చేసి 12 o'clock ఉంది. సో అందుకనే అనమాట జల్దీ వెళ్తే జల్దీ అయిపోతుంది కదా అనేసి. This is how we looks with బొట్టు, I look with బొట్టుతో అయితే. సో యా బస్సెస్ అయితే వచ్చినాయి అనమాట, వచ్చినాయి. అండ్ అక్కడ గిట వెళ్ళాలి జల్దీ, ఎంత జల్దీ అయితే అంత జల్దీ వెళ్ళిపోవాలి మనం కూడా. ఇది యాక్చువల్లీ మనీ తీసుకున్నాం అనమాట ఏటీఎంలో. బస్ ఎస్ఎస్సి టోకెన్స్ తోటి ఇక బయటకు అయితే లోపలికి అయితే వచ్చినాం అనమాట. సో బాయ్స్ ఫ్రీ దర్శనం కంపార్ట్మెంట్స్ అయితే అవే అనమాట. సో అందులో వేసేస్తారు వాళ్ళు ఎప్పుడు వెళ్తారో వాళ్ళకే తెలియదు. ఒక 24 hours max 24 hours పడుతుంది వాళ్ళకైతే. సో బాయ్స్ ఫైనల్గా మనమైతే ఆ దర్శనం అయితే అయిపోయింది అనమాట. వాళ్ళు గుండెగాడు మన గుండెలు అయితే ఎంట్రీ. సో మనకు వచ్చేసి 4:30కి ఏమో అయిపోయినట్టుంది. అంటే బయటకు వచ్చేసరికి, అంటే లడ్డూలు అవి ఇవి తీసుకొని బయటకు వచ్చేసరికి. సో ఫైన్ అనమాట. సో సక్సెస్ఫుల్గా పీస్గా లిటరల్లీ చెప్పాలంటే చాలా అంటే చాలా బాగా అయింది దర్శనం అయితే. సో క్రేజీగా అనమాట. సో అలా స్ట్రీట్గా నడుచుకుంటూ అలా వెళ్ళిపోయినాం అనమాట. సో చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడైతే కొద్దిగా షాపింగ్ అయితే చేస్తున్నాం, లైక్ థ్రెడ్స్ అవి తీసుకుందాం అనేది వచ్చేది కట్టుకోవడానికి. సో దాని తర్వాత కలుద్దాం గాయ్స్. మనం అయితే మనం బైక్స్ అయితే ఎక్కడో పెట్టొచ్చాం పొద్దుగాల ఎర్లీ మార్నింగ్. సో అవి అయితే అక్కడే ఉన్నాయి, ఏమన్నా ఉన్నాయో లేవో తెలియదు. సో పోయి అయితే చూడాలి మనం అయితే. సో మనమైతే అక్కడికైతే పోయి అయితే చూద్దాం అనమాట ప్రజెంట్ అయితే. So I will see you guys there. Boys this the location from here. చాలా అంటే చాలా బాగుంది. బాయ్స్ లంచ్కి అయితే వెళ్తున్నాం, I mean డిన్నర్కి అయితే వెళ్తున్నాం అనుకోండి ఇక ఈవినింగ్. సో రైస్ ఇట్లా హాల్ ఉంటుంది కదా తినడానికి, సో అన్నదాన ప్రసాదం లాంటిది. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. పెద్ద హాల్ అంట, నాకు కూడా తెలియదు, చెప్తేనే వెళ్తాను. సో యా ఇప్పుడు అయితే చూపించాను కదా అంటలు అయితే మొత్తం ప్రిపరేషన్స్ అనమాట.
Boys అన్నదానం ప్రసాదం అయితే పెడతారు, అలా అంటలేసి పెడతారు. అండ్ ఎవరు వచ్చి కూర్చొని తింటారో కూర్చుంటారో. అండ్ మనమైతే ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యాము. సో చాలా మంది అయితే ఉన్నారు. Finally we're done with the shopping అనమాట. సో షాపింగ్ కూడా అయితే అయిపోయింది. And then we're leaving now. So it's almost time 6:20 అవుతుంది. And we're going for bus. So bus కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో బస్ వస్తే ఎక్కేసి వెళ్ళడమే. అండ్ యాక్చువల్లీ మన మెట్ల దగ్గర ఎక్కడో ఉన్నాయి బస్సెస్, I mean బండ్లు అయితే బైక్స్. బాయ్స్ లిటరల్లీ చెప్పాలంటే మేము బండ్లు పెట్టిన దగ్గరికి పోవాలంటే ఒక 1500 3000 అంట ఫుల్ ట్యాక్స్.
ఏమంటుండంటే బస్ స్టాండ్లో దిగు, బస్ స్టాండ్లో దిగి మళ్ళీ అలిపిరి బస్ ఎక్కువ అంటుండు.
అంటే మా వరకే వస్తారు నలుగురు వరకు. సో it takes 3000 అంట.
ఫ్యూచర్ ఉంటాయిలే.
సో ఇప్పుడైతే ఏం ఆడదాం అట్లా చేస్తా నడుచుకుంటూ అయితే కింద వరకు అయితే వెళ్తున్నాం అనమాట. So buses can charges around 100 rupees అంట. సో అదైతే మ్యాక్స్కి అదే ట్రై చేస్తాం. ఎంత సముద్రాడు అన్న అవి పోగొట్టుకొని లిటరల్లీ మార్నింగ్ వాడు బైక్స్ మీద దింపినందుకే వాడు 800 తీసుకోండు. చుక్కలు అనిపించినాయి ఈరోజు అయితే. కానీ ఇప్పుడైతే ట్రై చేస్తున్నాం, బట్ చూద్దాం ఇక తప్ప మన కిందకి వెళ్ళిపోతే ఇక రెస్ట్ తీసుకోవాలి వెళ్ళి. అండ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచి స్టార్ట్ అయ్యి రైడ్ స్టార్ట్ చేయాలన్నమాట. సో అట్లా బస్సు వస్తే బస్సు ఎక్కేస్తాం అనమాట. చూ చూ చూ
ఆన్లైన్ ఉందా?
బస్సులో అయితే జర్నీ స్టార్ట్ అయింది. లిటరల్లీ ఇప్పుడైతే మొత్తం కట్లే ఉంటాయి. స్టార్ట్ అయిపోయింది. డాన్స్ ఈ మూల ఆ మూల. So boys finally we're done అనమాట. సో అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసినాం ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి ర్యాపిడో బుక్ చేసి మన బైక్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో మన బైక్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం కదా. ఎర్లీ మార్నింగ్ 3 o'clock మనం అయితే బైక్స్ అయితే అక్కడే పెట్టాం అనమాట. లైక్ శ్రీవారి మెట్లు ఉన్నాయి కదా, సో అక్కడైతే పెట్టినాం. అండ్ ఇప్పుడు వెళ్ళి మనం అయితే అక్కడ నుంచి బైక్ తీసుకొని మళ్ళీ మన లడ్డు అన్నలు ఉన్నారు కదా, సో వీళ్ళ దగ్గర వచ్చి వీళ్ళని పిక్ చేసుకొని అయితే వెళ్ళాలి. సో పిక్ చేసుకొని మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళాలి. అండ్ వెళ్ళి ఇక రెస్ట్ తీసేసుకోవడమే. అండ్ then మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి మనమైతే next day morning early morning అయితే రైడ్ అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. సో తర్వాత అయితే మాట్లాడదాం మనమైతే. బాయ్స్ ఫైనల్ బైక్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అండ్ మాకు Z+ security అనమాట. లోకేన్ బండికి ఒకటి, నా బండికి ఒకటి.
దుమ్మిందిరా.
ఏంట్రా దుమ్ము బాయ్స్ చూస్తున్నారుగా. జస్ట్ మార్నింగ్ 3 o'clock ఇలా పెట్టి అలా వెళ్ళాం అంతే.
ఏంట్రా 3 o'clock 8 అయిందిరా.
ఏళ్ళు కదా
అరే 8
8 అయింది. మనం 3కి వెళ్తే
8 టైము.
3కి బైక్స్ దగ్గరికి అయితే చేరుకున్నాం. That's the spirit man.
8 అంటే మనకి
Boys literally మనకైతే మనం ఈరోజు మార్నింగ్ 3కి స్టార్ట్ అయితే అండ్ ఇప్పుడు వచ్చేసి 8 అయిందన్న టైం.
17 గంటలు.
అండ్ లిటరల్లీ 17 hours అయితే పట్టింది మనకు పైకి వెళ్ళి కిందకి వచ్చేసరికి. అండ్ మన బైక్స్ అయితే అలా ఉండే పరిస్థితి అదే. సో that's fine. మనం అయితే రూమ్కి వెళ్ళి ఇక మాట్లాడుకుందాం అయితే. అండ్ సో మన రూమ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాం. బాయ్స్ మనలేదు చూడండి, నైట్ వాడు వచ్చి ఇది కొడితే ఏంట్రా పరిస్థితి.
బాయ్స్, అండ్ ఫైనల్గా మనమైతే సక్సెస్ఫుల్గా తిరుపతి అయితే దర్శనం అయితే అయిపోయింది అనమాట. సో మనకి రూమ్కి అయితే చేరుకున్నాం. అండ్ ఇప్పుడే టిఫిన్ చేసి పైకి అయితే వచ్చినాం అనమాట. సో మా కిందనే ఉంది టిఫిన్ అయితే, మెయిన్ టిఫిన్ సెంటర్. సో రూమ్కి అయితే వచ్చేసాం. అమ్మ, మీకు కనిపిస్తుంది అనుకుంటా ఎంత ఆగమం ఉందో. సో ఇక అస్సలు ఓపిక లేదు. ఇప్పుడు మళ్ళీ బ్యాగ్ లగేజ్ అంతా ప్యాక్ చేసుకోవాలి ఇప్పుడు. అండ్ లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోవాలి, 6కి అనుకుంటున్నాం మనమైతే. And if it is possible to record the video, so definitely do. So అసలు వీలు కాకపోతే మాత్రం అయితే అస్సలు అయితే చేయను అనమాట. లైక్ ఇక డైరెక్ట్ మనం నల్గొండలోనే కలుద్దాం, ఎందుకంటే అసలు నాకు అంత ఓపిక లేదనమాట. సో మొత్తం సెట్ చేసుకోవాలని మాట్లాడాలి. సో ఫ్రీ లేకపోతే ఫ్రీగా నల్గొండకి వెళ్ళాక క్లియర్గా డీటెయిల్గా ఒక వీడియో అయితే చేస్తాను అనమాట నేనైతే. సో ఎలా జరిగింది ఏంటనేది, so what to do, what not to do అనేసి ఇక్కడే వీడియో అయితే ఎంజాయ్ చేస్తాను అనమాట. That's fine, and I hope you guys enjoy this video. If actual did, make sure to subscribe to my YouTube channel. So Nagaraj, see on the next vlog. Bye bye, tata, see you soon, boys.